రేపు శుక్రవారం అండి, అద్భుతమైన రోజు అనేది చెప్పాలి. ఏమిటంటే రేపు శుక్రవారం రాత్రి మీరు ఈ పరిహారాన్ని చేయాలన్నమాట. ఏం పరిహారమా అనుకుంటున్నారు కదూ. రాత్రి పడుకునే ముందు దీన్ని స్టౌవ్ మీద ఉంచితే చాలు, మీకు డబ్బు అనేది నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుంది. డబ్బు విపరీతంగా పెరిగిపోతూనే ఉంటుంది మీ బ్యాంక్లో అని కూడా చెప్పాలి. మీ అప్పులన్నీ కూడా 100% ఖాళీ, అంటే అప్పులనేవి అసలు ఉండనే ఉండవు. అంతేకాకుండా మీరు ఏ పని చేసినా ఆ పనిలో మీకు తగిన విధంగా డబ్బు అయితే వస్తుంది, ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారన్నమాట. రేపు శుక్రవారం రాత్రి మీ జీవితం మొత్తం మార్చే ఒక రహస్యం అనేది మీరు ఇప్పుడు తెలుసుకోబోతున్నారు. ఒక్కసారి మీరు ఊహించండి, ఈరోజు మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా సరే రేపు అది రెట్టింపు అయితే మీకు ఎలా ఉంటుంది? మీరు ఎప్పటి నుంచో తీరాలని ఆశపడ్డ అప్పులు ఒక్కసారిగా తీరిపోతే మీ ఇంట్లో ఎప్పుడు డబ్బు అనేది నిలవకపోవటం ఒక ఆనవాయితీలాగా వస్తుంది ఫస్ట్ నుంచి. అది ఎలా తీసేయాలో మీ జీవితంలోంచి మీకు అర్థం కావట్లేదు. అయితే రేపు రాత్రికల్లా అది మీరు ఈ పరిహారం చేయంగానే మాయమైపోతే మీకు ఎలా ఉంటుంది, ఆ ఆనందం అనేది ఎలా ఉంటుంది అని పండితులు అంటున్నారనమాట. ఏమిటంటే ఇది సాధారణ video కాదనే చెప్పాలి. ఇది మీ జీవితాన్ని మార్చేస్తుంది, ఒక అద్భుతాన్ని సృష్టిస్తుంది మీ జీవితంలో. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలకి అంతా కూడా ఒక అద్భుతమైన ఫలితాన్ని అయితే ఇస్తుంది ఈ పరిహారం అని కూడా మనం చెప్పుకోవచ్చు. నిన్నటి వరకు అండి మీరు కష్టపడి సంపాదించిన డబ్బు ఎక్కడికి పోతుందో మీకు అర్థం కావట్లేదు. అసలు ఎంత కష్టపడి సంపాదిస్తున్నా కూడా డబ్బు అనేది వచ్చేది కనపడుతుంది, వస్తుంది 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 అనుకుంటారు. తీరా వచ్చినాక ఆ డబ్బు అనేది ఏ విధంగా ఖర్చు అవుతుందో మీకు అసలు అర్థం కాకుండా ఖర్చు అయిపోతుంది. మీకు ఏ విధంగా ఉంటుందంటే కొంతమంది అంటూ ఉంటారు, నెల మధ్యలోకి వచ్చేసరికి, నెల ఆఖరికి కాదండి, నెల మధ్యలోకి ఒక్కొక్కసారి చెప్పుకుంటే అసలు ఏమీ అర్థం కాదు, కానీ 10వ తారీఖు లోపేనండి ఒక్క రూపాయి అనేది కూడా లేకుండా పోతుంది అని కూడా బాధపడుతూ ఉంటారు. అలాంటి వారండి ఇక ఈ పరిహారం చేశారే అనుకోండి, ఒక అద్భుతాన్నే చూడవచ్చు. అసలు నిన్నటి వరకు మీరు మీ అప్పుల వడ్డీని చూసి భయపడిపోయి ఉంటారు. చాలామంది ఈ రకంగా ఖర్చు అనేది విపరీతంగా తెలవకుండా అవుతూ ఉంటుంది, వచ్చిన డబ్బు వచ్చినట్టు. ఇక అలాంటప్పుడు ఏం చేస్తారు, అవసరాలు వస్తాయి, అంతలోనే వచ్చేసరికి ఎక్కడో ఒక దగ్గర అప్పు అనేది తీసుకుంటారు. ఆ అప్పు కాస్త ఒక గుట్టలాగా పెరిగి కూర్చుంటుంది. దాంతో వీరికి ఆ అప్పుకి తీర్చుకోవటం దారి తెలవక నానా అవస్థలు పడుతుంటారు. అప్పు తీర్చుడు అవతల ఉంచి వడ్డీల మీద వడ్డీలు అయితే పెరుగుతూ ఉంటాయి అని చెప్పవచ్చు. ఇలా నిన్నటి వరకు అండి మీరు మీ అప్పుల వడ్డీని చూసి భయపడ్డారేమో కానీ రేపు శుక్రవారం రాత్రి అన్నమాట మీరు పడుకునే ముందు ఒక చిన్న పని చేస్తే చాలు.
మీ అప్పులన్నీ కూడా 100% జీరో అవుతాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారనమాట. మీరు చూసే ఫలితాలనేవి ఆశ్చర్యపరుస్తాయి ఈ పరిహారం చేయటం ద్వారా అని కూడా మనం చెప్పుకోవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఏమిటంటేనండి, మనం ఈరోజు ఈ పరిహారం ప్లస్ ఒక దీనికి సంబంధించిన ఇది పరిహారం చేయలేము అన్న వారికి ఒక స్విచ్ వర్డ్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు video ని అస్సలు స్కిప్ చేయకండి. శుక్రవారం అనగానే మీకు గుర్తొచ్చే పదం లక్ష్మీదేవి దయ. ఎవరికైనా సరే ఒక్కొక్క వారం ఒక్కొక్క దేవుడికి సంబంధించింది మన సాంప్రదాయంలో. శుక్రవారం ఇక లక్ష్మీదేవి రోజు అనేది చెప్పాలి. ఇంట్లో శుక్రవారం అనగానే వెలుగులు, శాంతి, శ్రేయస్సు ఇవన్నీ వచ్చేస్తాయి అన్నమాట. కానీ ఈసారి శుక్రవారం ఏమిటంటేనండి, ఈ నవరాత్రుల్లో వస్తున్న ఈ శుక్రవారం రోజు మీరు అద్భుతాల్ని సృష్టించుకోవచ్చు మీ ఇంట్లో అని కూడా చెప్పుకోవచ్చు. అంత పవర్ఫుల్ అన్నమాట రేపు. అందుకనే మీరు చేసే ఒక చిన్న పని అంటే ఈ పరిహారం అన్నమాట మీ జీవితంలో సంపద ప్రవాహాన్ని విపరీతంగా తెస్తుంది. మీరు ఇక మా సంపద ఎలా పెరుగుతుంది, మేము ఎంత కష్టపడ్డా కష్టాలు తప్ప మాకు సంపద పెరిగే దారే కనపడట్లేదండి, ఏం చేయాలో మాకు అసలు అర్థం కావట్లేదండి అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఇంకా బాధపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే రేపు శుక్రవారం రోజు మీరు చేసే ఈ పరిహారం అనేది మీ జీవితంలో అద్భుతంగా డబ్బు ప్రవాహాన్ని తీసుకువస్తుంది మీ ఇంట్లోకి అని కూడా చెప్పవచ్చు. ఇది కేవలం నమ్మకం మాత్రమే కాదండి, అనుభవం కూడా. ఎందుకంటే చేసిన వారు చెప్తున్న ఫలితాలు చూస్తే అలాగే ఉన్నాయి అని కూడా పండితులు అంటున్నారు. దీన్ని ప్రయత్నించిన ప్రతి ఒక్కరు కూడా నిజంగా ఇది పనిచేస్తుంది అని చెప్పిన వారే ఇప్పటి వరకు ఎవ్వరు కూడా ఇది పనిచేయలేదు అని కూడా చెప్పలేదు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు చక్కగా రేపు ఈ చిన్న పరిహారాన్ని చేసేసుకుంటే చాలు, మీకు అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. ఇది మనం పెద్దగా టైం ఖర్చు పెట్టి చేయాల్సిన అవసరము లేదు, పెద్ద పెద్ద పనులు చేయాల్సిన అవసరము లేదండి. చాలా సింపుల్గా అన్నమాట. మీరు ఈ పరిహారాన్ని చేసుకుంటే మీ జీవితంలో ఉన్న కష్టాలు, ఇబ్బందులు, అప్పులు, ఈ అనవసరంగా డబ్బు ఖర్చు అవ్వుడు, మీరు ఎంత పని చేసినా మీకు పనికి తగ్గ ఫలితం రాకపోవటం, అంటే ఫలితం రాదు, డబ్బులు రావు, కష్టం తప్ప అందులో, ఇవన్నీ కూడండి మీకు పోతాయి, మీ జీవితంలోంచి అద్భుతాలే జరుగుతాయి. ఇది చేసిన తర్వాత అండి చాలామంది ఏం చెప్పారంటే అద్భుతాలని చూశారు. వారు చేసిన పనికి తగ్గ ఫలితాలు వచ్చాయి, ఫలితాలకి తగ్గ డబ్బులు వచ్చాయి, వారికి ఉన్న అప్పులు తీరినాయి, బాధలు తీరినాయి, కష్టాలు తీరినాయి అన్నమాట. ఇక ఏ రకమైన ఇబ్బందులు లేవు, ఏ రకమైన సమస్యలు లేవు వారి జీవితంలో అని పండితులు చెప్తున్నారు. కాబట్టి చక్కగా మీరు కూడా ఈ పద్ధతిని ఫాలో అయిపోండి.
అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకుని వారుంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ? అంటేనండి, రేపు మీరు ఈ పరిహారం చేశారే అనుకో, మీకు డబ్బు అనేది విపరీతంగా పెరుగుతుంది. ఎవరు ఎన్ని పరిహారాలు చేసినా, ఎవరు ఎన్ని పూజలు చేసినా, ఏ పని చేసినా కూడా మనం ప్రతి ఒక్కరు కూడా ఈ సమాజంలో బతకాలి అంటే డబ్బు అవసరం అన్నమాట. ఆ డబ్బు కోసమే ఎవరెన్ని చేసినా కూడా అనే చెప్పాలి. కాబట్టి మీరు చక్కగా ఇలాంటి పరిహారాలైనా సరే ప్రతి ఒక్కటి కూడా అండి, సమస్యలు అంటే ఇక ఫస్ట్ ఫస్ట్ సమస్య ఏమిటి అని అనుకుంటే కనుక డబ్బు అనే చెప్పుకోవచ్చు అనమాట. అలాంటిది ఈ పరిహారం అనేది డబ్బుకి సంబంధించి, అప్పులకి సంబంధించింది, చక్కగా మీకు యూజ్ అవుతుందన్నమాట. అవును, మీరు విన్నది నిజమండి, డబ్బు అనేది విపరీతంగా పెరుగుతుంది. కానీ ఎలా పెరుగుతుంది, ఏం జరగబోతుంది, ఎందుకు శుక్రవారం మాత్రమే అనేది మీరు ఈరోజు video లో తెలుసుకోబోతున్నారు. ఒక్కసారండి మీ జీవితాన్ని వెనక్కి తిప్పి చూసుకోండి. ఎన్నిసార్లు మీరు అనుకున్నారు ఎందుకు నా దగ్గర డబ్బు నిలవదు, ఎన్నిసార్లు అనుకున్నారు ఎందుకు ఎప్పుడు అప్పుల్లోనే ఉంటున్నాను, ఎన్నిసార్లు అనుకున్నారు ఎందుకు చిన్న చిన్న అవసరాలకే నేను ఇబ్బంది పడుతున్నాను. ఆ ప్రశ్నలన్నిటికీ సమాధానం మీకు చక్కగా ఇక్కడే ఉంది. కాబట్టి మీరు video ని స్కిప్ చేయకండి. ఇక ఏమిటంటేనండి, రాత్రి శక్తి విశ్వరహస్యం అనే చెప్పాలి. పగటిపూట మనం పనిచేస్తాం, మనసు బిజీగా ఉంటుంది. కానీ రాత్రి సమయంలో మన చుట్టూ ఉన్న శక్తులు మనసును ప్రశాంతంగా ఉంచుతాయని చెప్పాలన్నమాట. మనసు అనేది తేలిగ్గా ఉంటుంది. ఇప్పుడు మనం చేసే పనులు, మనం పెట్టే సంకల్పాలు కూడా చాలా శక్తివంతంగా ఉంటాయి. అంటే రాత్రిపూట అన్నమాట మనం చేసే పనులు, సంకల్పాలు అన్నీ శక్తివంతంగా ఉంటాయనే చెప్పాలి. రేపు శుక్రవారం రాత్రి మీరు పడుకునే ముందు చేసే ఈ పని అనేది మీ ఆర్థిక జీవితాన్ని కొత్త మలుపు తెరుస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. మీరు ఏమిటా అనుకుంటున్నారు కదా? కాదండి, ఇది ఎటువంటి కష్టమైన పూజ కాదు, ఇది ఎక్కువ ఖర్చు అయ్యే యాగం కాదు, ఇది కాదండి, ఇది గంటల తరబడి చేసే హోమం కూడా కాదు. ఇది చాలా సింపుల్, కానీ ప్రభావం మీకు అత్యంత అద్భుతంగా వస్తుంది. ఏమిటంటేనండి, మన పెద్దలు ఎప్పటి నుంచో చెప్తూ వచ్చారు, శుక్రవారం రాత్రి చేసే పని ఎప్పుడు కూడా వృధా కాదు, లక్ష్మీదేవికి సంబంధించింది అని. ఎందుకంటే శుక్రవారం అంటేనే శక్తి సంపదకు, శాంతికి, శుభ ఫలితాలకు ప్రతీక అన్నమాట. రేపు మీరు పడుకునే ముందు కేవలం ఈ స్టవ్ పైన ఈ పని చేస్తే చాలు. దీనికి పెద్ద సన్నాహాలు అవసరం లేదు. దీనికి మీ సమయం అండి 5 నిమిషాలు చాలు. కానీ ఫలితం మాత్రం మీ ఊహకు మించిందనే చెప్పాలి. మీ 100 ఏళ్ల జీవితానికి సరిపోయే అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. ఒక్కసారండి మీరు నిద్ర లేచేసరికి మీ మనసులో ఉన్న టెన్షన్ మాయమైతే ఎలా ఉంటుంది చెప్పండి, ఊహించుకోండి.
మీరు కొత్తగా డబ్బు వచ్చే అవకాశాలు పొందితే, మీ పనుల్లో అడ్డంకులన్నీ తొలగిపోతే, అప్పు ఇచ్చిన వాళ్ళు మీకు ఫోన్ చేసి సరేలేండి ఆందోళన పడకండి మేము ఆగుతామని చెప్తే ఎలా ఉంటుంది? ఇవన్నీ కూడా అండి మీకు కలలో కూడా కనిపించని అనిపించని ఫలితాలు అని పండితులు అంటున్నారు. మరి ఈ శక్తివంతమైన పని ఏమిటి, ఇది ఎందుకు శుక్రవారం మాత్రమే చేయాలి అన్నది దీని వెనుకున్న పెద్ద రహస్యం అనేది చెప్పుకోవాలన్నమాట. ప్రతిరోజుకండి సీక్రెట్ ఏమిటంటే ప్రతిరోజుకి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. శుక్రవారం శక్తి ఈక్వల్ టు లక్ష్మీ కటాక్షం ప్లస్ శుభ సమయం ప్లస్ ఆర్థిక పురోగతి అన్నమాట. ఈ శక్తిని మీరు కరెక్ట్గా ఉపయోగించుకుంటే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఇక మీకు ఒకే ఒక పని అండి, రేపు రాత్రి మీరు పడుకునే ముందు మీ చుట్టూ ఎవ్వరు లేకుండా ఒక్కసారి ఈ పని చేసి చూడండి. మీరు చేసే పనిలో మొదటి రోజు కావచ్చు, లేదా మీరు ఎప్పటి నుంచో వెతుకుతున్న పరిష్కారం కావచ్చు, కానీ ఒక్కసారి ప్రయత్నించి చూస్తే మీరు ఫలితాలైతే అద్భుతంగా చూస్తారు. మీరు ఈ పనిని శ్రద్ధగా నమ్మకంతో చేస్తే ఫలితాలైతే అద్భుతంగా వస్తాయి. ఇది కేవలం ఒక మామూలు అలవాటు కాదండి, ఇది ఒక ఆధ్యాత్మిక శక్తి యాక్టివేషన్ అనే చెప్పాలి. అందుకే రేపు రాత్రి మీకు ఏమైనా పనులున్నా ఒక 5 నిమిషాలు ఈ పరిహారాన్ని కేటాయించండి. ఎందుకంటే ఇది ఒక్కరోజు మాత్రం చేయాల్సిన పని, కానీ దాని ఫలితాలు మీకు జీవితాంతం ఉంటాయన్నమాట అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటేనండి మీరు ఈ పని చేయబోతున్నప్పుడు మీరు చక్కగా ప్రశాంతంగా ఉత్సాహంగా ఉండాలి. మీ మనసులో ఒకటే సంకల్పం ఉండాలి, నా జీవితం ఈ రోజు నుంచే మారుతుంది. ఇది ఎలాంటి వింత కథ కాదు. చేసిన వారందరికండి ఫలితాలు సమానంగా వచ్చాయి, అద్భుతంగా వచ్చాయి. కాబట్టి రేపు మీరు శుక్రవారం రాత్రి పడుకునే ముందు స్టవ్ మీద దీన్ని ఉంచండి. ఇది మీ ఆర్థిక పరిస్థితిని మార్చే మొదటి అడుగు అవుతుంది అని కూడా మనం చెప్పవచ్చు. ఇక మనం పరిహారంలోకి వెళ్ళేటప్పుడు అండి, ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఈ పరిహారాలు చేయలేని వారికండి చక్కగా ఒక స్విచ్ బోర్డ్ అనేది ఉంటుంది అని కూడా చెప్పుకున్నాం కదండి. ఆ స్విచ్ బోర్డ్ ఏంటో చూసేసి పరిహారంలోకి వెళ్ళిపోదాం అన్నమాట. రేపు శుక్రవారం రాత్రి అండి మీరు పడుకునే ముందు స్టవ్ మీద దీన్ని ఉంచితే డబ్బు అనేది పెరుగుతుంది, అప్పు 100% చేరుకుంటుంది, సంపద పెరుగుతుంది. దీనికి స్విచ్ వర్డ్ ఏంటంటే ఒక ఎనర్జీ వర్డ్ అనేది చెప్పాలి. మీరు దాన్ని మళ్ళీ మళ్ళీ జపిస్తే ఇది మీ సబ్కాన్షియస్ మైండ్లో శక్తిని యాక్టివేట్ చేస్తుంది. ఇది ప్రత్యేకంగా మనం డబ్బు, అప్పు క్లియర్ చేయటం, సంపద ఆకర్షణ కోసం ఉపయోగించవచ్చు అన్నమాట. ఆ స్విచ్ వర్డ్ వచ్చేసి ఏమిటంటేనండి, reach count divine find clear gold. Reach అంటే డబ్బు, అవకాశాలని మీ దగ్గరికి లాగుతుంది. కౌంట్ అంటే డబ్బు పెరగటం మొదలవుతుంది. డివైన్ అంటే విశ్వం నుండి ఆశీర్వాదం వస్తుంది. ఫైండ్ అంటే కొత్త ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. క్లియర్ అప్పులు అడ్డంకులు తొలగిపోతాయి. గోల్డ్ సంపాదన, ఇంకా విలాసం, లక్ష్మీ శక్తి ఆకర్షణ అనమాట. దీన్ని మీరు ఎలా చేయాలి? రేపు శుక్రవారం రాత్రి పడుకునే ముందనమాట నిశ్శబ్దంగా కూర్చొని కళ్ళు మూసుకొని 21 సార్లు ఈ స్విచ్ వర్డ్ని చెప్పండి. ఇది జపిస్తున్న సమయంలో మీ మనసులో నా డబ్బు పెరుగుతుంది, నా అప్పులన్నీ తీరుతున్నాయి, నా సంపద పెరుగుతుందని ఫీల్ అవ్వండి. తర్వాత ప్రశాంతంగా నిద్రపోండి అని కూడా చెప్పవచ్చు.
ఎందుకంటే మీరు ఒక పని చేయండి, ఈ స్విచ్ బోర్డ్ని స్క్రీన్ మీద కూడా చూపిస్తామండి. ఒక చిన్న పేపర్ మీద రాసి స్టవ్ దగ్గర ఉంచండి. ఆ పేపర్ మీద మీ కళ్ళు పడిన ప్రతిసారి మైండ్లో ఒక్కసారి చదవండి. ఇది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. శుక్రవారం రాత్రి లక్ష్మీ శక్తి యాక్టివ్ అయ్యే టైం అని కూడా చెప్పవచ్చు. కాబట్టి ఈ విధంగా పరిహారం చేయని వారు చేసుకుంటే సరిపోతుంది. ఇక పరిహారంలోకి వెళదాం. ఏమిటంటేనండి, ఎవరైతే ఆర్థిక ఇబ్బందులు తీరాలి, అప్పుల బాధలు తీరాలి, ఎంత సంపాదించినా ఈ కష్టం పోవట్లేదు, అలానే ఉంటుంది, డబ్బు వచ్చి ఆగిపోతుంది, అప్పులు తీర్చే పరిస్థితి అంటే అప్పులు కూడా బయట నుంచి తీర్చే పరిస్థితి అనేది కనపడట్లేదు, అప్పులు తెచ్చాల్సిన పరిస్థితే వస్తూ ఉంది అన్న వారి కోసం ఇది video అని కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ముఖ్యంగా మన ఇంట్లో ఉండే అన్ని రకాల కష్టాలు పోవాలంటే, అన్ని ఐశ్వర్యాలు కలగాలి, డబ్బుకే లోటు ఉండకూడదంటే ఇది మీరు తప్పకుండా చేయండి. అలానే ఆదాయం రాకుండా ఆటంకాలు ఉన్నాయి, మా దగ్గర డబ్బు ఉండట్లేదు అయినా అనుకున్నా కూడా మీరు క్రమం తప్పకుండా ఇది ప్రతిరోజు చేసుకున్నా మంచిదే. శుక్రవారం రోజు మొదలుపెట్టి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, కొంతమంది బాగా సంపాదిస్తున్నాం కానీ వచ్చే ఆదాయం ఎలా పోతుందో తెలియట్లేదండి, ఏదో ఒక దారిలో పోతుంది, మళ్ళీ అప్పులే తీసుకునే పరిస్థితి ఏర్పడుతుంది అని బాధపడుతూ, ఈ అప్పులేని జీవితం నాకు కావాలి అంటే ఏం చేయాలి అని కూడా బాధపడుతూ ఉంటారనమాట. ఏమిటంటేనండి, ఇది అన్ని రకాల వారు చేయగలిగిన ఒక అద్భుతమైన పరిహారం అనేది చెప్పాలి. మతాలతో సంబంధం లేదు, వేటితో పూజలతో సంబంధం లేదు. ఇది నో పూజలు నో రూల్స్ అండి. మన సమస్యలు తీరాలి అంటే ఖచ్చితంగా మనం కష్టపడి చేయాలి. ఆ కష్టానికి తగిన ఉదయం అనేది మన దగ్గరికి రావాలి. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉండాలి ప్రతిరోజు కూడా. అంటే ఈ విధమైన అద్భుతమైన పరిహారాలు శాస్త్రాలలో మన పూర్వీకులు మనకెప్పటి నుంచో పెట్టారు, మనకే అర్థం కాదనమాట. ఇప్పుడు మీరు చూడబోయే ఈ సులువైన పరిహారం అనేది మీ సమస్యలన్నీ తీరి కూడా మీ దగ్గరికి డబ్బు అనేది విపరీతంగా వచ్చే పరిహారం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ video లో మనం ఏం చూడబోతున్నామంటేనండి, ప్రతి రాత్రి కూడా మనం నిద్రపోయే ముందు మన వంటగదిలో అన్నమాట ఈ ఒక్క పని చేస్తే చాలు. మీరు అలా చేయటం వల్ల ఏమవుతుందంటే కొన్ని నెలల్లోనే మీకు సంపాదించే డబ్బు విషయంలో మార్పు అనేది కనిపించడం ప్రారంభమవుతుంది. మీకు డబ్బు అనేది విపరీతంగా రావటం మొదలవుతుందన్నమాట. మీరు అప్పులు తీసుకునే పరిస్థితి కూడా మారిపోయి మీరు అప్పులన్నీ కూడా తీర్చేస్తారు అని కూడా చెప్పవచ్చు. కాబట్టి మనం ఈరోజు అంటే శుక్రవారం రోజు రాత్రి స్టవ్ పై ఏం పెట్టాలి, అదేవిధంగా మన ఇంట్లో లక్ష్మీదేవి శక్తిని పెంచడానికి, మన ఇంట్లో సంపదను పెంచడానికి మనం పడుకునే ముందు ఏం చేయాలి, మనం ఏం చేయగలం అనేది ఈ video లో కనుక మీరు చూస్తే చక్కగా అర్థమైపోతుంది. కాబట్టి ఇక మీరు ఏం చేస్తారంటే video ని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఏమిటంటేనండి, జీవితంలో ఉన్న ఏ సమస్య అయినా, ప్రత్యేకంగా డబ్బు సమస్యలు తీరిపోవాలంటే ప్రతిరోజు వంటగదిలో ఈ ఒక్క చిన్న పని తప్పకుండా మీరు చేయాలి అని కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట.
మనం రోజండి మన పూజ గదికి ఎంత ప్రాముఖ్యత ఇస్తామో మనం వంటగదికి కూడా అంతే ప్రాముఖ్యత ఇవ్వాలి అని కూడా చెప్పవచ్చు. వంటగది ఏమిటంటే శుభ్రత అనేది వంటగదిలో చేసే పనులు, డబ్బు ఆకర్షణ కోసం చేసే పనులు అనేవి చేయాలి అని అనుకుంటే ఒక రకంగా చెప్పాలంటేనండి మనకి దేవుడి గది మన ఇంట్లో ఎంత ముఖ్యమైందో వంటగది కూడా మనకు అంతే ముఖ్యమైంది. అక్కడ కూడా లక్ష్మీదేవి స్థానం అనేది ఉంటుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. మన ఇంట్లో మెయిన్ గదులు ఏమిటి అంటే కనుకండి వంటగది, అలాగే పూజా రూమ్ కూడా అండి. పూజ గదిలో మనం ఎలా అయితే శుభ్రంగా మంచి మంచి సువాసనలు వచ్చేటట్టు నీట్గా ఉంచుతామో అలాగే వంటగదిని కూడా ఉంచుకోవాలన్నమాట. కొద్దిగా వంటగది విషయంలోనండి ఎవరైనా ఇంట్లో అధికంగా ఖర్చులవుతున్నాయి, అప్పుల పాలవుతున్నాము అనుకున్న వారు ఏం చేస్తారంటే కొద్దిగా వంటగది విషయంలో జాగ్రత్తలు తీసుకుంటే చాలు. ఏమిటంటే రాత్రిపూట మనం నిద్రపోయే ముందు అన్ని పనులు పూర్తి చేసిన తర్వాత మొత్తం వంటగది క్లీన్ చేసుకొని మనం రావాలన్నమాట. గ్యాస్ పొయ్యి, గ్యాస్ స్టవ్ ఇదంతా కూడా మీరు ఏ స్టవ్ ఉపయోగించినా మీరు దాన్ని చక్కగా శుభ్రం చేసేసుకోండి. ముఖ్యంగా అండి పొయ్యిని అలా వదిలేసి దాని మీద అంతా వండినవి పడి ఉంటే అలాగే వదిలేసి అస్సలు రాకండి. చక్కగా శుభ్రం చేసి వచ్చే పడుకోండి. అయితే చాలామంది అంటారండి ఏమిటంటే, ఏమండి మేము బాగా ఉద్యోగాలు అవి వర్కులని బయటికి వెళ్తూ ఉంటాము, బాగా బిజీగా పనిచేసి ఇంటికి వచ్చేసరికి అలసిపోతాము, కాబట్టి ఇక వంటగది పనులు శుభ్రం చేయటానికి టైం ఉండకపోవచ్చు. అది నిజమే కదండి. కానీ ఆ సమయంలో మీరు ఏం చేస్తారంటే కనీసం ఒక్కసారండి మీ గ్యాస్ పైన ఒక్కసారి తాకి గుర్తు పెట్టుకోండి. పాత్రలు ఉన్నా సరే ఆ గ్యాస్ని టచ్ చేసి ఈ చిన్న పని మొదలు పెడితే చాలు. ఇక మీ బిజీ లైఫ్లో కూడా చిన్న ప్రయత్నం చేస్తే చాలండి, లక్ష్మీ శక్తి అనేది యాక్టివేట్ అవుతుంది అనేది కూడా చెప్పవచ్చు. ఏం చేస్తారంటేనండి మీరు పాత్రలు కడిగే ఓపిక లేకున్నా కనీసం వాటిని ఒకసారి నీళ్ళతో కడిగి పెట్టేయండి. రాత్రి సమయంలో అంటే కడిగి శుభ్రంగా పెట్టుకోవచ్చు, కిచెన్ని కూడా క్లీన్ చేసి పెట్టుకోవచ్చు. కానీ కొన్నిసార్లు ఏమవుతుందంటే అలసట వల్ల చేయలేకపోతే నాకు ఈ పని కంటిన్యూ చేయటం కుదరదు అనుకునే వాళ్ళు కనీసం అండి తిన్న పాత్రల్ని అలాగే వదిలేయకుండా, అంటే పూర్తిగా కడగటానికి టైం లేకపోయినా కనీసం వాటిని నీళ్ళతో ఒక్కసారి ఇట్లా తొలిపి పెట్టేసేయండి. లేదా కిచెన్ చేయటానికి టైం దొరికితే రాత్రే చేసి పెట్టండి. లేకపోతే కనీసం తిన్న పాత్రల్ని అలా వదిలేయకుండా ఒకసారి నీళ్ళతో మీరు తొలిపి పెట్టి సరిపోతుందన్నమాట. ఏమిటంటేనండి మనకి మన పూర్వీకులు అంటే మన పెద్దవారు ఎప్పటి నుంచో చెప్తూ వచ్చారు, దేవతలు రాత్రి సమయంలో వంటగదిలోకి వచ్చి చూస్తారు అని. ఈ మాటలు మీరు కూడా వినే ఉంటారు కదా. అందుకే మన పెద్దలు ఎప్పుడు కూడా కిచెన్ని క్లీన్గా ఉంచమని చెప్తారు. ఇలా చేస్తే కనుక లక్ష్మీదేవి సంతోషిస్తుందని నమ్మకం అన్నమాట. దేవతలు అలా రాత్రిపూట వంటగదిలోకి వస్తారన్న నమ్మకంతోనండి మన పూర్వీకులు ఏం చేసేవారంటే మనం ముందుగా వారు వంటగదిని క్లీన్ చేసి అనమాట ఒక చిన్న ప్లేట్లో అన్నమాట, ఒక ఇంతకుముందు చెప్పుకున్నట్టండి, ఒక చక్కగా ఒక చిన్న ప్లేట్ తీసేసుకొని అందులో ఏం చేయాలంటే ఉప్పు, కొంచెం బియ్యం, కొంచెం నీళ్లు పెట్టాలండి. స్టవ్ మీద పెట్టేసి ఆ విధంగా వంటగదిని పెట్టుకునేవారనమాట మన పూర్వీకులు. ఎందుకంటే రాత్రి దేవతలు వంటగదికి వస్తారన్న నమ్మకంతో అన్నమాట వంటగదిని క్లీన్ చేసి ఇలా ఉప్పు, బియ్యం, నీరు అన్నీ కలిపి పొయ్యి మీద పెట్టి పెట్టేవారనమాట. వంటగదిని శుభ్రంగా ఉంచడం అంటే దేవతలని మన ఇంట్లోకి ఆహ్వానించడం అన్నమాట. గుర్తుపెట్టుకోండి, వంటగదిని ఎప్పుడు కూడా ఖాళీగా ఉంచకూడదు. వంటగది స్టవ్ని, వంటగది అనేది కూడా ఎప్పుడూ శుభ్రంగా ఉండాలన్నమాట. తర్వాత ఏం చేస్తారంటే దీన్ని ఎత్తి చక్కగా ఒక దగ్గర పెట్టేసి ఉంచండి పొయ్యి మీద. పొయ్యి మీద పెట్టలేని వారు ఏం చేస్తారంటే ఒక పక్కకు పెట్టేసి ప్లాట్ఫామ్ని క్లీన్ చేసేసినా సరిపోతుందన్నమాట. అక్కడ పెట్టుకున్నా సరిపోతుందన్నమాట. ఏమిటంటేనండి మన పూర్వీకులు ఇది కంపల్సరిగా చేసేవారనమాట. ఏమిటంటే వంటగది శుభ్రంగా అందంగా ఉంచాలన్నమాట. కాకపోతే ఈ రోజుల్లో ఏమిటంటేనండి బిజీ లైఫ్ అయిపోయింది కాబట్టి ఇట్లా ప్రతిరోజు చేయాలి అంటే కష్టం. మీరు ఏం చేస్తారంటేనండి ఈ పరిహారం వచ్చేసి ఇప్పుడు చెప్పే పరిహారాన్ని అండి మీరు ప్రతి శుక్రవారం చేసుకున్నా సరిపోతుంది. మాకు కుదరదండి, బాగా బిజీ రోజు చేయాలంటే అనుకున్న వారు ఏమిటంటే ఇందులో 2-3 ఉన్నాయి చిన్న చిన్నవి, ఇవి చేసేసుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కటైనా చేసేసుకోండి, మీకు వీలైన వారు ఇది చేసుకోండి, వీలు కాని వారు అవి చేసుకోండి. ఏమిటంటేనండి ప్రతి శుక్రవారం కూడా మీరు చక్కగా ఒక ప్లేట్ తీసేసుకొని అందులో ఇంత ఉప్పు, బియ్యం, నీళ్లు వేసి పొయ్యి మీద పెట్టేసేయండి రాత్రిపూట, సరిపోతుంది. పొద్దున్న వాటిని తీసి ఏదన్నా చెట్ల మొదట్లో పోసేయండి, అంతే. ఇవి స్టవ్ మీద పెట్టాలండి. పెట్టేసిన తర్వాత మీరు చక్కగా వెళ్ళి నిద్రపోవచ్చు అన్నమాట. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీకున్న అన్ని సమస్యలు, ఆర్థిక సమస్యలు, ధన సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. ఎందుకంటే మనం చూడనంత వరకు ఖాళీగా వదిలేయకూడదు అనమాట వంటగదిని ఎప్పుడు కూడా. అదనంగా ఒక పాత్రను కూడా పెట్టాలన్నమాట. అలా పెట్టడం వల్లే మన పూర్వీకులు అలా చేయటం వల్లే చక్కగా వాళ్ళు ఏ ఇబ్బందులు లేకుండా ఉన్నారు అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. స్టవ్ పైన వెయిట్ పెట్టి ఉంచాలండి ఎప్పుడే కానీ, అది కూడా ఏదో ఒకటి వేసనమాట. రాత్రి నిద్రపోయే ముందనమాట ఈ పాత్రని ఇలా సిద్ధం చేయటం ద్వారా మన సమస్యలన్నీ తీరిపోతాయి. ఖాళీగా వదిలేయద్దండి. ఇక స్టవ్ మీద పెట్టండి, లేదా ప్లాట్ఫారంపై కూడా సింపుల్గా ఒక పాత్రను పెట్టాలన్నమాట. పాతకాలంలో పెద్దలు ఇలా చేసి చక్కటి ఫలితాలను అయితే పొందారు. ఈ విధంగా చేయటం వల్ల ఏమవుతుందంటే లక్ష్మీదేవి దృష్టి అనేది మన ఇంటి మీద పడి మనకి అద్భుతంగా పనిచేస్తుంది. లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. అయితే రోజు మేము ఈ విధంగా చేయలేమండి, పెట్టాలంటే కుదరదు అనుకున్న వారు శుక్రవారాలు ఈ విధంగా ఈ 3 వేసి పెట్టండి. అలా కాకుండా మీరు సింపుల్గా రోజు ఏం చేస్తారంటే నిద్రకి వెళ్ళే ముందు ఒక పాత్ర తీసుకొని అందులో నీళ్లు పోసేసండి, కొంచెం నీళ్లు. ఎందుకంటే ఖాళీ ఉన్న పాత్ర స్టవ్ మీద ఉంచడం మంచిది కాదు కాబట్టి మీరు ఏ పనులు చేసినా చేయకపోయినా స్టవ్ మీదండి ఒక పాత్రను పెట్టేసి 2-3 ఏంటంటే ఎక్కువగా ఉన్నా సరే ఒక పాత్రనైనా సరే పెట్టుకున్నా చాలన్నమాట. పెద్దగా పెట్టనవసరం లేదు. ఒక పాత్రలో మటుకు కొంచెం నీళ్లు వేసేసి ప్రతిరోజు ఈ పనిని ఫాలో అయిపోండి.
నీళ్లు పోసి స్టవ్ మీద ఉంచేసేయండి. ఏమిటంటేనండి, మీరు ఈ పద్ధతిని ఫాలో చేస్తే కనుక ప్రతిరోజు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది, మీ సమస్యలన్నీ తీరిపోతాయి అన్నమాట. ఇది ఒక చిన్న పాత్రలో కొంచెం నీళ్లు పోసేసి స్టవ్ మీద పెట్టేసుకొని మీరు చక్కగా వెళ్ళి పడుకోవచ్చు అనమాట. ఆ నీళ్ళని ఏం చేస్తారంటే మీరు ఉదయాన్నే చెట్లకు పోసుకోవచ్చు, లేదా అవసరమైతే ఇతర ఉపయోగాలకు కూడా వాడుకోవచ్చు. అదేం తప్పు కాదనమాట. ప్రతిరోజు స్టవ్ మీద అనమాట పూర్తిగా ఖాళీగా వదలకుండా క్లీన్గా ఉంచి దాని మీద ఒక పాత్రలో కొంచెం నీళ్లు పోసి పెట్టుకున్నారే అనుకోండి, రాత్రిపూట దేవతలు మన ఇంటికి వచ్చినప్పుడు చక్కగా నిండుగా ఉండు చూసి ఖాళీ లేకుండా నీళ్లు ఉంటాయి కదండి, అలా ఉండటం చూసి వాళ్ళు సంతోషించి మనకి కష్టాలు అనేవి లేకుండా చేస్తారు అని కూడా పూర్వీకుల నమ్మకం అన్నమాట. రాత్రిపూట వచ్చిన దేవతలు మనకి బ్లెస్సింగ్స్ అనేవి ఇస్తారనమాట. ఈ విధంగా నీళ్లు పెట్టడం ద్వారా ఖాళీగా అయితే ఉండకూడదండి, నీళ్లున్న ఒక పాత్రను అయితే ఉంచాలన్నమాట. ఈ స్టవ్ మీద నీళ్లున్న పాత్రను ఉంచడం వల్ల లక్ష్మీ సంపదకి ఆకర్షణగా మారుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అప్పుడు ఆ దేవతలు ఇలా వచ్చి మనం పెట్టడం చూసి మన మీద కృతజ్ఞతగా వెళ్ళిపోతారనమాట. కాబట్టి ఒక్క పని మీరు ప్రతిరోజు చేయండి ఖచ్చితంగా అనమాట. మనం కష్టపడకపోతే ఏది సులభంగా పొందలేమండి. అప్పులు కట్టుకుంటూ బాధలు పడుతూ నష్టాలు పోతూ ఉండటం కంటే రాత్రిపూట పని అనుకోకుండా స్టవ్ మీద ఇంత ఒక గిన్నె పెట్టి అందులో నీళ్లు పోసి పెట్టుడే సులభం కదండి. అప్పులోళ్ళతో పడే బాధ కంటే కూడా, డబ్బు నిలవదు అని బాధపడుడు కంటే కూడా, కొందరికి ఎంత కష్టపడినా డబ్బు నిలవదనమాట, అప్పుల్లోనే చిక్కుకొని ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ ఒక్క పనిని ఇంట్లో చేసి చూడండి, మీకు తప్పక ఫలితం వస్తుంది. మీరు ఇలా చేస్తే అప్పు నుండి త్వరగా బయటికి వస్తారనమాట. ఏది కొంచెం ఉప్పు, కొంచెం నీళ్ళండి, కొంచెం బియ్యం తీసుకొని స్టవ్ మీద పెట్టి నిద్రపోయండి. అలా చేయలేని వాళ్ళు ఏం చేస్తారు, ఒక నీళ్ళలో గిన్నె తీసుకొని ఒక గిన్నెలో పోసి పెట్టేసేయండి. ఏమిటంటేనంటే బాగా అప్పులుండి కష్టాలు పడుతున్న వారు కనుక స్టవ్ మీద ఇలాంటివి పెట్టుకున్నారనుకోండి, అది నీళ్లు, కొంచెం బియ్యం, కొంచెం కల్లుప్పు పెట్టుకుంటే దేవతలు చాలా తొందరగా మనకి ఏంటంటే వరాల్ని ప్రసాదిస్తారనే చెప్పాలి. మనం కష్టపడకుండా మన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందన్నమాట. అప్పుల నుంచి బయటికి రాగలుగుతారు అని కూడా చెప్పవచ్చు. ఇది అప్పులు తీరాలి తొందరగా అనుకున్న వారు ఈ విధంగా చేయండి. ఇక డబ్బు కంప్లీట్గా రావాలి, ఏ విధమైన మాకు కష్టాలు ఉండొద్దన్న వారు రోజు అన్నమాట ఈ స్టవ్ మీద కొంచెం నీళ్లు పెట్టి నిద్రపోండి. మీరు ప్రతిరోజు ఇలా చేయటం మొదలుపెట్టిన తర్వాత మీరే గమనిస్తారు, కొన్ని నెలల్లోనే మంచి మార్పులు వస్తాయి మీకు అని కూడా చెప్పవచ్చు. ఈ రోజు నుంచే మీరు ఈ పని చేసి చూడండి. మీ వంటగదిని శుభ్రంగా ఉంచి కొంచెం అది ఎంత చేయలేకపోయినండి స్టవ్ ఒక్కటన్నా చేసేసుకోండి. ఒక క్లాత్ పెట్టి తూడ్చేసుకొని అయినా సరే అన్నమాట. ఇక అలా చేసి చూడండి, మీరు అద్భుతాలే చూస్తారు. ఏంటంటే ఈ నీళ్ళని ఇలా ఉంచడం వల్ల ప్రతిరోజు కూడా కొన్ని నెలల్లో ఆర్థికంగా సంపదలో మార్పులు అనేవి వస్తాయన్నమాట. ఈ విధమైన కొన్ని చిన్న చిన్న మార్పులు మీరు చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ పోయి మీకు పెద్ద స్థాయిలో మార్పులు వస్తాయి. మీ ఆర్థిక సమస్యలు, అప్పులు అన్నీ కూడా తీరిపోతాయి. అప్పుల సమస్యలు, ఇంకా డబ్బులు నిలవట్లేదన్న బాధ అవన్నీ కూడా పోయి మంచిగా ఆదాయం అనేది రెట్టింపు అవుతుంది. రాత్రి ప్రతిరోజు కూడా ఈ విధంగా చేయటం వల్ల ఈ అతిథి దేవతలు మన వంటగదికి వచ్చి మనకి బ్లెస్సింగ్స్ ఇస్తారనమాట. ఆ సమయంలో మనం వంటగదిలో ఈ విధంగా పెట్టి ఉంచటం వల్ల ఏమవుతుంది, చక్కగా మన ఆర్థిక సమస్యలకి పరిష్కారం, అప్పుల నుండి విముక్తి, సంపద పెరుగుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇలా కొన్ని చిన్న మార్పులు చేసి చూస్తే చాలు, త్వరగా మీ జీవితంలో మంచి ఐశ్వర్యం, సంపద పెరుగుతున్నది అని కూడా పండితులు చెప్తున్నారు. రాత్రి సమయంలో వంటగదిని శుభ్రంగా ఉంచి ఈ విధానాన్ని ప్రయత్నించండి. మీరు ఈ చిన్న మార్పులు మాత్రమే మీ జీవితంలో అసలు మార్పు అనేది కనిపిస్తుంది. ఏంటంటే ఈ చిన్న మార్పులు చేశారే అనుకోండి, మీ జీవితంలో అద్భుతమైన మార్పులు అయితే కనిపిస్తాయి. అలాగే వంటగదిలో మరో విషయం అండి, ప్రతిరోజు ఒక దీపాన్ని వెలిగించండి. ఆ తర్వాత వంట ప్రారంభించండి. అన్నపూర్ణాదేవి ఫోటో కనుక మీ ఇంట్లో ఉంటే అది చిన్నదైనా సరే వంటగదిలో తూర్పు వైపు పెట్టుకోండి. అన్నపూర్ణాదేవి ఫోటోకు ఒక పెద్ద దండ వేసి ఎప్పుడు కూడా ఉంచండి, వాడిపోకుండా చూసుకోండి. మంచి సువాసన వచ్చే మల్లెపూల దండనో ఏదో ఒకటి అనమాట. అంతేకాకుండా అండి, మేము చేయగలం అనుకున్న వారు చక్కగా ప్రతి శుక్రవారం కూడా దీపంలో నూనె పోసి మీరు చక్కగా నూనె దీపాన్ని వెలిగించండి. ఈ దీపం వెలిగించిన తర్వాత మీరు ఇతర పనులు మొదలు పెట్టవచ్చు అనమాట. మీకు వీలైతే శుక్రవారాలు ఈ విధంగా చేసి చూడండి. ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు అయితే వస్తుంది. మీ అన్ని రకాల అప్పులు, ఆర్థిక సమస్యలు తీరుతాయి అన్నమాట. రాబోయే రోజులు, సంవత్సరాలు ఏంటంటే సంపద, అష్టైశ్వర్యాలు కలిగిన రోజులు అవుతాయి మీకు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు.